నేను తినిన తర్వాత నా బలం అంతా కూడా ఇంటి నిండా కోలా హెయిర్ క్లీన్ చేసుకోవడానికి సరిపోతుంది. సో ఈరోజు దానికి పర్ఫెక్ట్ సొల్యూషన్ ఒకటి తీసుకొచ్చా. ఇండియాలో డీమార్ట్ ఎలానో మాకు ఇక్కడ ఇంకొంచెం క్వాలిటీ ఎక్కువతో కేమార్ట్ అని ఒక సూపర్ మార్కెట్ ఉంది. అందులో రోబో వాక్యూమ్ చేత్తో పట్టుకొని తిప్పేది కనిపించింది. ఇదేంది ఇది రోబో వాక్యూమ్ అంటున్నాడు, చేత్తో పట్టుకొని తిప్పేది అనుకుంటున్నారా? ఆటోమేటిక్ రోబో వాక్యూమ్ అయితే మా ఇంట్లో ఉన్న అడ్డాలకి సరిగ్గా పనిచేయదు. ప్లస్ కోలా దాని వెనకాల పడతానే ఉంటుంది, అది ఎందుకో చివరిలో తెలుస్తుంది. ఇప్పుడు ఇదైతే క్లీనింగ్ ఎలా చేస్తుందో చూస్తారా? బ్లాక్ ఫ్రైడేకి షోరూమ్స్లో ఫిఫ్టీ నైంటీ పర్సెంట్ అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ బోర్డ్స్ పెట్టేస్తారు కదా, అలా మా ఇంట్లో బండదాని ఫర్ ఎక్కడ పడితే అక్కడ రింగులు రింగులుగా కనిపిస్తానే ఉంటుంది. ఒక్కసారి దాని మీద నుంచి రోబో వాక్యూమ్ పోనీయంగానే బాగా హెయిర్ అంతా తీసేసుకుంది లోపలికి. పవర్ తక్కువదే అయినా సరే చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఇది ప్రొడక్ట్ ప్రమోషన్ కాదు, దీని లింకులు కూడా నాకు తెలియదు, నన్ను అడగండి. క్లీన్ చేయాలంటే బటన్ నొక్కితే దానిలో ఉన్న హెయిర్ అంతా అలా కింద పడిపోయింది. ఇది ట్వంటీ నైన్ డాలర్స్.
ఈ ప్రైస్ పాయింట్కి చాలా బాగా పనిచేస్తుంది యాక్చువల్గా.
నార్మల్ రోబో వాక్యూమ్ అయితే వీళ్ళిద్దరు ఇలా ఆడుకుంటారు, దాన్ని పనిచేయనివ్వరు, అందుకే ఇది తీసుకొచ్చా.